వరహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు మన Movement for Peace and Justice Proddatur శాఖ వారు ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసినారు. ఎందుకనగా నిన్న మన ఒక విమానము, మన ఎయిర్ ఇండియా విమానము దుర్ఘటన జరిగి రెండు వందల నలభై రెండు మంది చనిపోయారు. కాబట్టి వాళ్లకు రెండు నిమిషాలు మౌనం పాటించి ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి ఈ కార్యక్రమం నిర్వహించినాము. ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాయి. కానీ ఈ యొక్క దురదృష్టవశాత్తు జరిగే కార్యక్రమాలకు కేవలం ప్యాసింజర్లు న్యూఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు ఒక విమానం వచ్చింది, ఎయిర్ ఇండియా విమానము. అహ్మదాబాద్ నుంచి లండన్కు పోవాలంటే దాదాపు పది గంటల సమయం పడుతుంది. ఆ పది గంటల సమయం పట్టే విమానంలో కనీసం యాభై వేల లీటర్ల పెట్రోల్ ఉన్నది దాంట్లో. దాంట్లో టేక్ ఆఫ్ అయిన తర్వాత ఒకటి పదమూడు నిమిషాలకు బయలుదేరింది. ఒక ఐదు నిమిషాల్లోనే అది దురదృష్టవశాత్తు మెడికోలో నివసిస్తున్న ఒక అపార్ట్మెంట్ మీద అది దుర్ఘటనకు గురైంది. టేక్ ఆఫ్ అవుతూ దాంట్లో ఇరవై మంది అన్నం తింటున్నారు ఈ యొక్క మెడికో సర్జన్లు. వాళ్ళు వాళ్ళు కూడా విపరీతంగా చనిపోయినారు. ఈ యొక్క మృతదేహాలు డిఎన్ఏ పరీక్ష చేసే తప్పనిచ్చి మామూలుగా అయితే కనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ యొక్క విమానంలో రెండు వందల ముప్పై మంది ప్యాసింజర్లు, పది మంది సిబ్బంది, రెండు పైలట్లు ఉన్నారు. పైలట్లు కూడా చాలా చక్కగా వ్యవహరించినారు. కానీ దురదృష్టవశాత్తు ఈ సంఘటన జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇంత పెద్ద దుర్ఘటన జరిగింది. ఆ తర్వాత ఇదే యొక్క దుర్ఘటన జరగడం, అందుకు మన విన్నపం ఏమంటే కేంద్ర ప్రభుత్వానికి, పౌర విమాన శాఖ మంత్రి వారికి మరియు సెంట్రల్ డిపార్ట్మెంట్ ఎయిర్ ఫోర్స్ వారికి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా, దీంట్లో పదమూడు మంది చిన్నారులు ఉన్నారు, ఒక మాజీ సీఎం మన గుజరాత్ సీఎం కూడా ఉన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని మా యొక్క విన్నపం. Thank you.
అందరికీ నమస్కారము. నిన్న అహ్మదాబాదులో విమాన సంఘటన జరగడము చాలా విషాదకరమైనటువంటి సంఘటన. అది ప్రతి ఒక్క మనిషి హృదయాలను కదిలింపజేసేటటువంటి విషాదకరమైనటువంటి సంఘటన. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని Movement for Peace and Justice Proddatur శాఖ వారు కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క చనిపోయేటువంటి మృతులకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే ఒక వ్యక్తి ఆ సంఘటన నుండి బయటపడడం జరిగింది. ఆయన కూడా ఆసుపత్రిలో ఆ, ఉన్నాడు. ఆయన ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. నేను నా పేరు హుసేన్ బాషా, Movement for Peace and Justice Proddatur శాఖ అధ్యక్షుడు.
अस्सलाम वालेकुम सबको। ये एमपीजे प्रद्युत यूनिट के जानिब से यहाँ पर जो प्रेस प्रेस रिलीज रखा गया है, इसमें ये बताया जा रहा है, जैसे अभी हम सुन रहे थे कि जो भी अहमदाबाद का जो फ्लाइट क्रैश हुआ है उसमें बहुत सारे लोग, तकरीबन दो सौ से ज़्यादा लोग इंतकाल हो चुके हैं। हम अल्लाह से दुआ करते हैं कि अल्लाह ताला उनको जो भी इंतकाल हो चुके हैं उनको अता फरमाए। और जो भी हमारा मैसेज ये है कि एमपीजे के जानिब से, प्रोजेक्ट यूनिट की जानिब से, जो भी सेंट्रल गवर्नमेंट है तो जो जिनको भी जितना भी जानी का और माल का नुकसान हुआ है उसको इस तरह ना होए, इस तरह के कुछ ऐसे आ, काम करनी चाहिए जिससे कोई भी नुकसान आइंदा ना हो किसी को भी। इस तरह एयरक्राफ्ट ऐसे जैसे हाथ से चलते हैं ऐसे ना हो, इसके ज़िमन में सेंट्रल गवर्नमेंट इस पर ज़्यादा से ज़्यादा तवज्जो करके अपने रोल अदा करने की कोशिश करें।
అందరికీ నమస్కారం. నిన్నటి దినం అహ్మదాబాద్ నగరంలో విమాన ప్రమాదంలో మరణించే వారికి, వారి కుటుంబాలకు హృదయపూర్వక సంతాపం తెలుపుతూ, ఇలాంటి చర్యలు, ఇలాంటి దుర్ఘటనలు, దురదృష్టవశాత్తు జరిగిన దుర్ఘటనలను Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా సంతాపం తెలుపుతూ, మరి ఈ ఘటనలు జరిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి విమానశాఖ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు మరి కేంద్ర మంత్రులంతా అక్కడ పోయి వారికి సానుభూతి కూడా తెలిపారు. దీనికి మృతులకు కుటుంబాలకు వాళ్ళ వంతు ఆదుకోవడానికి కోటి రూపాయలు కూడా ప్రకటించారు. చాలా సంతోషం. మరి ఆ ఫ్లైట్లోనే గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా దాంట్లో చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. మా మిత్రులు చెప్పినట్టు ఇది రెండోసారి అని చెప్పడం, మొదటిసారి ఒకసారి ఇరవై నాలుగులో ఇప్పుడు ఇప్పుడు జరిగింది. ఇలాంటి పైన దృష్టి సారించాలి. విమానాలు ఏ విధంగా ఉన్నాయి కండిషన్స్, మరి ఇతర దే ఇతర దేశాలలో విమానాలు ఏ విధంగా ఉన్నాయి, మన విమానాలు ఏ విధంగా అంటే, నేను పోయినా కాబట్టి చెప్తున్నాను. ఎయిర్ ఇండియాలో నేను రెండుసార్లు నేను ప్రయాణం చేసిన. సాంకేతిక లోపం చాలా ఉంది దాంట్లో. నేను కూడా అప్పుడు కూడా నేను అక్కడ ఎక్కడంటే ఉమ్రా పోయేటప్పుడు కూడా నేను అక్కడ నేను సాక్షి టీవీలో మరి ఈనాడు ఈ టీవీలో కూడా నేను చెప్పాను, లోపాలు ఉన్నాయి సరిదిద్దుకోవాలని. ఆయన సరిదిద్దడానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు బాగానే ఉన్నాయి. మరి టాటా వారికి కూడా అప్పగించినారు. అయినా కానీ ఆ లోపాల వల్లనే ఇది జరిగిందని మేము అనుకుంటున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించి ఇప్పుడైనా కానీ ఎయిర్ ఇండియా విమానానికి లేటుగా పోకుండా, లేటుగా రాకుండా ఇలాంటి చర్యలు, మరి కండిషన్స్ విమానం బాగుండాలని Movement of Peace and Justice ద్వారా మేము కేంద్ర ప్రభుత్వాన్ని వినిపించుకుంటూ, ముఖ్యంగా మా రాష్ట్రం నుంచి ఎన్నికైన కేంద్ర కేంద్ర విమాన శాఖ మంత్రులు రామ్మోహన్ నాయుడు కూడా నేను తెలుపుతూ, మీరు దృష్టి సాధించి యువకులు ఉత్సాహవంతులు, ఇలాంటి విషయాల్లో చురుగ్గా పనులు కూడా చేస్తున్నారు. మంచి డెవలప్ అవుతున్న సమయంలో ఇట్లాంటి దుర్ఘటన జరగడం మాకు చాలా అందరికీ బాధాకరం తెలుపుతూ, కుటుంబ సభ్యులకు మా Movement for Peace and Justice సంతాపం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.